హలో వ్యూవర్స్, ఈరోజు మనం కాఫీ మిషన్ ద్వారా ఫిల్టర్ కాఫీ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. మొదటగా ఏం చేయాలంటే ఈ మిషన్లో రెండు నాలుగు ఆరు గీతలు కలిగిన కలిగి ఉంటే మనకి ఎన్ని కప్పులు కాఫీ కావాలంటే అంతవరకు నీరు పోసుకోవాలి. నీరు పోసుకొని దాన్ని టాప్ను ఇక్కడ చూపించిన విధంగా నీళ్లు పోసేయాలి. నీళ్లు పోసిన తర్వాత దాని పై ప్లేట్ను క్లోజ్ చేసేయాలి. క్లోజ్ చేసే ముందుగా ఇలా కాఫీ పొడిని వేసుకోవాలి. కాఫీ పొడిని ఎన్ని కప్పులు అయితే అన్ని స్పూన్లు వేసుకోవాలి. అన్ని స్పూన్లు వేసిన తర్వాత ఇలా దాన్ని క్లోజ్ చేయాలి. ఇలా క్లోజ్ చేసిన తర్వాత దాన్ని సరి చేసుకుని ఏం చేయాలంటే మనం సరిగా పెట్టుకుని స్విచ్ వేసి ప్లగ్ తగిలిచ్చి మనం ఎలక్ట్రిక్ స్విచ్ని వేయాలి. ఎలక్ట్రిక్ స్విచ్ని వేస్తూనే మనకు కనిపిస్తుంది పైనుంచి రెడీ అవుతూ ఒక్కొక్క డ్రాపు ఒక్కొక్క డ్రాపు జార్లోకి చూస్తున్నారుగా ఫిల్టర్ ఆ విధంగా డికాషన్ పడుతూ ఉంటుంది. ఇలా మొత్తం ప్రక్రియ మనం మూడు నుంచి నాలుగు నిమిషాలకి పూర్తవుతుంది. ఆరు కప్పులతో కొంచెం టైం పడుతుంది. మనం తక్కువ అయితే తక్కువ నాలుగు నిమిషాలు, రెండు కప్పులు అయితే నాలుగు నిమిషాల లోపే పూర్తయిపోతుంది. ఇలా పైనుంచి ఆవిర్లు వస్తూ ఉంటాయి. ఇలా పూర్తి అయిన తర్వాత ఏం చేయాలి, ఆ జారు పూర్తయిపోతుంది, లైట్ ఆఫ్ అయిపోతుంది. లాట్ లైట్ ఈ కనిపించే లైట్ ఆరిపోయిపోతుంది ఆటోమేటిక్గా. అదే వెంటనే ఆ జార్ తీసి మనము ఇలా పాలల్లో కలిపేసేయాలి. పొంగు వచ్చిన తర్వాత మనం కాఫీ తాగొచ్చు. ఓకేనా, బాయ్.